భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన వేడుకలు సాగుతున్నాయి. వేలాది వెరైటీ వెరైటీ గణనాథులు ట్యాంకు బండుకు తరలివస్తున్నారు. భక్తులతో ట్యాంకు బండ్ పరిసరాలు కిక్కిరిసిపోతున్నాయి. భక్తులు భక్తి పార్వస్యంలో మునిగి తేలుతున్నారు. డ్యాన్సులు, కోలాటాలు, డప్పు నృత్యాలతో సందడి చేస్తోంది యువత. తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
ప్రస్తుతం మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. ఒక్కొక్కటిగా గణనాథులంతా కూడా నలుదిక్కుల నగరానికి నలుదిక్కుల నుంచి ఒక్కొక్కటిగా హుస్సేన్ సాగర్ ఏదైతే గంగమ్మ ఒడికి చేరుకుంటున్న దృశ్యాలను మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. మొత్తం తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంతా కూడా జనసంద్రోహంగా మారిన దృశ్యాలను కూడా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. దాదాపు పొద్దున ఆరు గంటల నుంచి నలుదిక్కుల నుంచి వస్తున్నటువంటి ఆ గణనాథులు ఒక్కొక్కటిగా నిమజ్జనం అవుతూ ఉన్నాయి. మధ్యాహ్నం తర్వాత మధ్యాహ్నం రెండు గంటల తర్వాత తర్వాత నుంచి కొంత ఎండ తీవ్రతతోటి ఒక గంట రెండు గంటల పాటు ఆ బయటికి రాని జనం మూడు నుంచి మూడు గంటల నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా వస్తూనే ఒక్కొక్కగా ఒక్కొక్కటిగా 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 వినాయకులంతా గంగమ్మడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి తగ్గట్టుగానే ఇప్పటి వరకు అయినటువంటి వినాయక విగ్రహాల నిమజ్జనం ఒక ఎత్తు అయితే, ఇక మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు జరిగేటువంటి వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి తంతు పెద్దదిగానే ఉంటుందని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు మూడో మూడో ఐదు ఏడు తొమ్మిది రోజుల సంబంధించినటువంటి వినాయక నిమజ్జనాలు ఒక నాలుగు రోజుల పాటు జరిగితే, ఇప్పుడు కేవలం ఒకటే పూట ఈరోజు పొద్దుటి నుంచి రేపు మధ్యాహ్నం జరిగే వరకు ఒకటేసారి క్రౌడీగా వినాయక విగ్రహాలన్నీ కూడా ట్యాంక్ బండ్ వైపు రావడంతో ట్యాంక్ బండ్ వైపు వస్తాయి. దానికి సంగ సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పెద్ద ఎత్తున పూర్తయ్యాయని చెప్పి చెప్పుకోవాలి. ఇక ఇప్పటికీ సగానికి పైగా వినాయక నిమజ్జనాలు అయితే ఇంకా దాదాపు ముప్పై వేలకు పైగా వినాయక నిమజ్జనాలు ఉన్నాయి. దాదాపు ముప్పై ఎనిమిది క్రేన్లతోటి నగరం నలువైపుల నుంచి వచ్చేటువంటి వినాయకులకు సంబంధించినటువంటి విగ్రహాలు అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నిమజ్జనం చేస్తున్నారు. ముప్పై ఎనిమిదిట్లో కూడా ట్యాంక్ బండ్ చుట్టూరుతా రెండు రెండు విభాగాలుగా విభాగాలుగా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకటి పెద్ద వినాయకులన్నీ కూడా సెక్రటేరియట్ మీదుగా ఉన్నటువంటి ఇరవై ఆరు క్రేన్ల వైపు వెళ్తూ ఉంటాయి. మిగతా చిన్న విగ్రహాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ కు రైట్ సైడ్ ఉన్నటువంటి వాటిలో నిమజ్జనానికి మిగతా క్రేన్లలో క్రేన్ల ద్వారా నిమజ్జనం జరుగుతుంది. మరొక వైపు పొద్దున్నే ఆ రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ జరిగినటువంటి ఏర్పాట్లు చేసినటువంటి ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. మరొక వైపు సిపి, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉన్నతాధికారులంతా ఎప్పటికప్పుడు క్లోజ్గా మానిటరింగ్ చేస్తూ వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ వాటన్నిటిని కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం ఆ విజువల్స్ కూడా చూసుకోవచ్చు. రేపు మొత్తంగా రేపు మధ్యాహ్నం వరకు కూడా ఇట్లాగే ఇట్లాగే ఇప్పుడు పొద్దున నుంచి సాయంత్రం వరకు ఏ విధంగా జరిగిందో రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ విధంగానే ఇటు నాలుగు అధికారులకు సంబంధించినటువంటి శాఖలకు సంబంధించిన అధికారులు వినాయకుని నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఉంటారని చెప్పేసి ఆ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులైతే చెప్పడం జరిగింది.